అందరికీ నమస్కారం అండి. ఈరోజు కీర్తిశేషులు టి అమృతరావు గారు ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా గాజువాక పార్టీ ఆఫీసులో వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. దాంట్లో పెద్దలు టిఎన్టీయూసీ నాయకులు, స్టేట్ లీడర్ అయినటువంటి విల్లా రామ్మోహన్ గారు, అలాగే ఉగ్రం గారు, లెనిన్ గారు, అలాగే నమ్మి సింహాద్రి గారు, పల్దవుడు చిన్నదేవుడు గారు, పెద్దలు పాల్తేటి పెంటారావు పెద్దారావు గారు, ఇంకనూ ఈరోజు వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారికి జోహార్లు తెలియజేస్తూ, మరి ఈరోజు వారు వారి త్యాగ ఫలంగా ఈరోజు ఇక్కడ స్టీల్ ప్లాంట్ రావడం జరిగింది. అలాగే వీరితో పాటు సుమారు ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేశారు, చేసి ఈ ప్లాంట్ సా సాధించడం జరిగింది. అందుకే మా ప్రధానమైన ఎజెండా, ఈరోజు మేము ఎలక్షన్కి వెళ్తున్నాం, మా ప్రధానమైన ఎజెండా స్టీల్ ప్లాంట్ను పరిరక్షించడం, పబ్లిక్ సెక్టార్లో కొనసాగింపు కోసం మా యొక్క ప్రధానమైన అంశంగా ఈరోజు వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. గతంలో కూడా దీన్ని పరిరక్షించేటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కేంద్రంలో అప్పుడు బీజేపీ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఉంది. ఈరోజు మేము మళ్ళీ తెలియజేస్తున్నాం, మళ్ళీ ఈ ప్లాన్ని పరిరక్షించి గతంలో ఏ విధంగా అయితే ఆర్థిక సహకారం అందించి లాభాల బాటలో తేవడం జరిగిందో అదే విధంగా మేము తీసుకొస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇక్కడ కేవలం స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలంటే ఒక్క కార్మికులకి, నిర్వాసితులకి, అలాగే రాజకీయ నాయకులకే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి కూడా ఆ బాధ్యత ఉందన్న విషయం మనం గమనించాలి. ఎందుకంటే ఈరోజు ఈ ప్లాంట్ ఉండడం వల్ల ఈ గాజువాక పారిశ్రామిక ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంది. సుమారు ఆ ప్లాంట్ ఎంప్లాయీస్ తెచ్చేటువంటి జీతాలు ద్వారా ఈ మార్కెట్లోకి డబ్బులు రావడం, ఇందులో ప్రత్యే ప్రత్యక్షంగా ఎంప్లాయీస్ నిర్వాసితులు ఉంటే పరోక్షంగా ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ నడుస్తుంది. కనుక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అమృతరావు గారి యొక్క త్యాగాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ ప్లాంట్ పరిరక్షించడం కోసం ప్రతి ఒక్కరి పైన కూడా బాధ్యత ఉందనే సంగతి గమనించాలని చెప్పి తెలియజేస్తూ, మరి మరొక మారు అమృతరావు గారు వర్ధంతి సమారంభ సందర్భంగా వారిని వారికి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్లు తెలియజేస్తున్నాం.
అడిగిస్తే వాళ్ళు మంత్రి గారు కామెంట్స్ ఏంటంటే మాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ ప్లాంట్ పరిరక్షిస్తామని. మరి ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసినట్టుగా? ఐదు సంవత్సరాల నుంచి ఒకరోజు కూడా టెంట్ గుర్తు రాలేదా? ఒకరోజు కూడా మీ ముఖ్యమంత్రి తేడా తెలీదా? మళ్ళీ ఎందుకు ఈ కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు? చిత్తశుద్ధి అసలు మీరు మీకు ముఖ్యమంత్రితో మాట్లాడేంత ధైర్యం ఉందా మీకు? ఒకసారి చెప్పండి. అసలు మీకు ఎవరిచ్చారు హక్కు గంగవరం పోర్టులో అదానికి ప్రభుత్వ స్టేట్ గవర్నమెంట్ స్టేక్ అమ్మడానికి? ఈరోజు ఏదో మీరు మాట్లాడి ఎలక్షన్ కోసం మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పొచ్చేమో కానీ ఇక్కడ కార్మిక వర్గం, ప్రజలు, నిర్వాసితులు ఎవరు కూడా వైసీపీ పార్టీని, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారిని నమ్మే పరిస్థితి లేదు. ఇది అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా సరే ఈ మాటలు మానుకోండి. వీళ్ళు ఏంటంటే ప్రజాస్వామ్యం మీద వీళ్ళకి విలువ కోల్పు, వాళ్ళ నమ్మకం కోల్పోయింది. కోల్పోయి ఏం చేస్తున్నారు వీళ్ళు చూడండి, పల్లి శ్రీనివాసరావు అని చెప్పేసి ఒక పార్టీతో మళ్ళీ నామినేషన్ ఫైల్ చేశారు. మీకు మీరు ఎన్ని ఆ గింగిరాలు చేసినా, ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా సరే ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశమే గెలుస్తుంది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమే గెలుస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే రేపు రాబోయేది కూడా ఈ ఎన్డీఏ కూటమే అని చెప్పేసి ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాం.